అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత ప్రతి ఒక్కరూ చదవవలసినటువంటి ఒక దివ్య గ్రంథం. 700 శ్లోకాలతో 18 అధ్యాయాలతో విశ్వ మానవాళికి ఒక దివ్య సందేశాన్ని ఇచ్చేటువంటి ఒక సర్వోత్కృష్టమైన గ్రంథం శ్రీమద్ భగవద్గీత. 18వ అధ్యాయంలో చివరి శ్లోకం చాలా అద్భుతమంగా ముగింపు పలుకుతుంది. ఒక్కసారి ఆ శ్లోకాన్ని విందామా? యత్ర యోగేశ్వరః కృష్ణో యత్ర పార్థో ధనుర్ధరః తత్ర శ్రీర్విజయో భూతిః ధ్రువా నీతిర్మతిర్మమ ధ్రువా నీతిర్మతిర్మమ. అద్భుతమైన ముగింపు కదా ఈ శ్లోకంతో. దీన్ని భావాన్ని మనం తెలుసుకుంటే భగవద్గీత ఎందుకు చదవాలి, దీనివల్ల మనకు ఏమి ఉపయోగము అనే విషయం అర్థమవుతుంది. దీని భావం తెలుసుకుందామా? ఓ ధృతరాష్ట్ర మహారాజా, యోగీశ్వరుడైన శ్రీకృష్ణ భగవానుడును గాండీవ ధనుర్ధారి అయిన అర్జునుడును ఉండు చోట సంపదలను, సర్వ విజయములు, సకల ఐశ్వర్యములు, సుస్థిరమైన నీతియు ఉండును అని సంజయుడు తన నిశ్చిత అభిప్రాయమును తెలిపెను. చూసారా ఎంత అద్భుతం! ఎక్కడ శ్రీకృష్ణ పరమాత్ముడు ఉంటాడో, ఎక్కడ అర్జునుడు ధనుర్ధారి అయి ఉంటాడో అక్కడ సంపదలుంటాయి, సర్వ విజయములుంటాయి, సకల ఐశ్వర్యములుంటాయి, సుస్థిరమైన నీతి ఉంటుంది అని తన అభిప్రాయాన్ని ఖచ్చితంగా ధృతరాష్ట్రునకు సంజయుడు తెలిపాడు. కాబట్టి శ్రీమద్ భగవద్గీతను చదవాలి. ప్రతి తల్లి తండ్రి చదవాలి, తమ పిల్లల చేత చదివించాలి. సర్వోపనిషద్ గావో దోగ్ధా గోపాలనందనః పార్థో వత్సః సుధీర్భోక్తా దుగ్ధం గీతామృతం మహాత్, దుగ్ధం గీతామృతం మహాత్. ఎంత అద్భుతంగా చూడండి. అన్ని ఉపనిషత్తులను వాటి సారమును ఒక గోవుగా చేసి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్ముడే గోపాలకుడై పార్థుని దూడగా చేసుకొని ఆ యొక్క ధేనువు నుండి పాలను పితికాడు. ఎటువంటి పాలవి? గీతామృతమైనటువంటి పాలను పితికి మనందరికీ అందించాడు. ఎవరెవరికి ఎంత ఆసక్తి ఉంటే అంతగా ఈ పాలను, ఈ గీతామృతాన్ని తాగి తరించాలని కోరిక. అద్భుతంగా ఉంది కదా. కాబట్టే గీతా సుగీత సకల శాస్త్ర విస్తరై అన్నాడు. సకల శాస్త్రముల వివరణ ఎక్కడ ఉంది అంటే సుగీత అయిన గీతలో ఉంది. వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. జగద్గురు అయినటువంటి కృష్ణ పరమాత్ముడికి నమస్కరిస్తున్నాను. ఎలాంటి కృష్ణ పరమాత్ముడు? వసుదేవ సుతుడు. కంసుడు చాణూరుడనేటువంటి రాక్షసులను సంహరించినవాడు. దేవకీదేవికి పరమానందమును కలిగించేటువంటి కుమారుడు అయిన ఆ శ్రీకృష్ణ పరమాత్మునికి నమస్కరిస్తున్నారు. అద్భుతం కదా. గీతామృతం పీత్వా పునర్జన్మ న విద్యతే. శుభం భూయాత్.